Hello Mudra family, మనకి 45 days beginners course మీకు ఇంట్లోనే కూర్చొని మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే ఇప్పటి వరకు మనం ఇచ్చిన 45 days beginners course సూపర్గా యూజ్ అయింది. ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఎలాగో సమ్మర్ కదా, మాకు ఫ్రీ టైం దొరుకుతుంది, న్యూగా ఏమైనా బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారా అని చెప్పి చాలా క్వైరీస్ వచ్చాయండి. ఇప్పుడు మనకి న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది 45 days beginners course. ఒకవేళ మీరు గనక ఈ సమ్మర్ టైంలో మీ ఇంట్లోనే కూర్చొని మీకు ఫ్రీగా ఉన్న టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా పర్ఫెక్ట్గా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఇవన్నీ కట్ చేసి stitching చేసి మొత్తం అంతా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక మనకి ఇప్పుడు స్టార్ట్ అవుతున్న 45 days beginners course new బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మనకి కోర్స్ వచ్చేసి 45 days classes ఉంటుంది. మన ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే మీకు బేసిక్గా కూడా ఐడియా ఉండాల్సిన అవసరం లేదు. మీకు ఏ మాత్రం బేసిక్ ఐడియా లేకపోయినా సరే మన ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మన ఈ కోర్సులో వచ్చేసి బేసిక్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే బేసిక్ వీడియో క్లాసెస్ అయితే కొన్ని ఇస్తాను మీకు. థ్రెడ్ ఎలా పెట్టాలి, నీడిల్ ఎలా సెట్ చేసుకోవాలి, ఒకవేళ స్టిచెస్ సరిగ్గా రాకపోతే మిషన్ ఎలా సెట్ చేసుకోవాలి, ఇలా బేసిక్ క్లాసెస్ కొన్ని ఇస్తాను. ఆ తర్వాత హెమ్మింగ్ ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా ఎలా చేయాలి, స్టిచ్ లైన్స్ ఎలా వేయాలి పర్ఫెక్ట్గా రావాలి అంటే, అలానే బ్లౌజుల్లో వచ్చేసి మీ దగ్గర కరెక్ట్గా సెట్ అయిన బ్లౌజ్ ఉన్నా లేకపోయినా సరే పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం కటింగ్ మెథడ్లో ఎలా కట్ చేసుకొని stitching చేసుకోవాలి, ఆది బ్లౌజ్ అలానే బాడీ మెజర్మెంట్స్ యూజ్ చేసి మన బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, stitching చేయాలి అనేది అయితే వస్తుంది. ఇలా మనకి మెయిన్ బ్లౌజ్లో వచ్చేసి normal blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. అలానే Punjabi dress basic model top pant, చిన్న పిల్లలది పట్టు పావడా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది, నైటీ వస్తుంది. దాంతోపాటు బ్లౌజ్లో ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేసేవి అంటే ఇప్పుడు ప్రజెంట్ కంపల్సరీ అవసరం అవుతుంది కదా, normal piping, thread piping, patch neck designs. ఇంతవరకు ఇప్పుడు నేను చెప్పిన ఈ మోడల్స్ అన్నీ కూడా మన ఈ 45 days కోర్సులో మొత్తం అంతా ఎలా కట్ చేయాలి, ఎలా stitching చేయాలి, అన్ని సైజులకి మనం ఓన్గా ఎలా చేయొచ్చు అనేది అయితే ప్రాసెస్ వస్తుంది. మన ఈ క్లాస్ వచ్చేసి కంప్లీట్ ఆన్లైన్ క్లాసెస్ లాగానే ఉంటుందండి. కాకపోతే ఫుల్ డేలో మీరు ఒకటే టైంకి ఎదురుగా కూర్చోవాల్సిన అవసరం లేదు. మన ఈ క్లాస్ మొత్తంలో క్లాస్ ఒకటి మీకు వీడియో రూపంలో ఇస్తాను, నేను డైలీ ఒక టైంలో ఇస్తాను. మీరు ఫుల్ డేలో మీకు ఫ్రీగా ఉన్న టైంలో రోజులో 1 గంట నుంచి 2 గంటల వరకు టైం స్పెండ్ చేసి చక్కగా ప్రాక్టీస్ చేశారు అంటే మన ఈ మొత్తం 45 days course complete అయ్యేటప్పటికి చక్కగా పర్ఫెక్ట్గా అయితే నేర్చుకోవచ్చు. డైలీ ఒక క్లాస్ అయితే వీడియో రూపంలో ఇస్తాము. అలానే క్లాస్కి సంబంధించిన రిలేటెడ్ కీ పాయింట్స్ అన్ని మీకు నోట్స్ ఇస్తామన్నమాట. క్లాస్ వీడియో చూసిన తర్వాత నోట్స్ కూడా క్లియర్గా చదివి ప్రాక్టీస్ చేశారంటే మీరు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా మీరు stitching అయితే నేర్చుకోవచ్చు. మనకి క్లాసెస్ వచ్చేసి డైలీ ఒక క్లాస్ ఉంటుంది. ఇచ్చిన క్లాస్ని ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ డే మీరు చేసిన వర్క్ నాకు చూపించాలి. అది నేను చెక్ చేసి మీకు వాయిస్ నోట్ చెప్తాను. మీరు చేసిన వర్క్ ఎలా వచ్చింది, కరెక్ట్ వచ్చిందా లేదా ఇంకా ఏమైనా చేంజెస్ ఉందా అనేది అయితే నేను చెప్తాను. ఇలా ప్రతిరోజు మన క్లాస్ అయితే ఉంటుంది. అలానే మనకి వీక్లో మొత్తం 6 days అయితే క్లాస్ ఉంటుంది.
సండే సెలవు ఉంటుంది. అలానే మనకి ఏదైనా ఫెస్టివల్స్ ఉంటే ఫెస్టివల్స్ డే కూడా మనకి హాలిడే ఉంటుంది. ఇలా హాలిడేస్తో కలిపి మన ఈ 45 క్లాసెస్ కంప్లీట్ అవ్వడానికి సుమారుగా 2 మంత్స్ పడుతుంది. ఈ 2 మంత్స్ మీరు చక్కగా ప్రాక్టీస్ చేశారు అంటే మన ఈ కోర్స్ మొత్తం కంప్లీట్ అయ్యేలోపు బ్లౌజులు, డ్రెస్సులు ఇవన్నీ మొత్తం అంతా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మన ఈ 45 days కోర్సులో జాయిన్ అయ్యి మీ బ్లౌజులు, మీ డ్రెస్సుల్ని ఓన్గా మీరే కట్ చేసుకొని stitching చేసుకోవచ్చు. మన ఈ కోర్స్కు మీరు కనుక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ప్లే స్టోర్లో Mudhra Fashion Studio యాప్ ఉంటుంది. మన యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దానిలో 45 days beginners course వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు బై now అని వస్తుంది. దానిలోనే మీకు ఆప్షన్స్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే, కార్డ్ ఇలా ఆప్షన్స్ ఉంటాయి. పేమెంట్ చేశారు అంటే మీరు క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. మీరు క్లాస్కి ఎన్రోల్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ క్లాస్ ప్రాసెస్ అంటే క్లాస్కి మెటీరియల్స్ ఏం కావాలి, టూల్స్ ఏం కావాలి, క్లాస్ ఎలా వస్తుంది, మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఈ రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ మనకి క్లాస్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ఫస్టే నేను డీటెయిల్గా చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఈ కోర్స్కు జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే వెంటనే ఎన్రోల్ చేసేసుకోవచ్చు. మన ఈ 45 days course మొత్తం టోటల్ ఫీ వచ్చేసి 4720 రూపాయలు ఉంటుంది. మీరు గనక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ప్లే స్టోర్లో వెంటనే ఇన్స్టాల్ చేసేసుకొని క్లాస్కి ఎన్రోల్ చేసేసుకోవచ్చు. మన ఈ కోర్స్ వచ్చేసి ఈ రోజు అంటే ఈ మండే నుంచి నెక్స్ట్ వచ్చే సండే వరకు ఉంటుంది. అంటే ఈ రోజు వచ్చేసి మనకి May 12 నుంచి May 18th వరకు ఉంటుంది. మన ఈ కోర్సుకు జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే లేట్ చేయకుండా వెంటనే మనకి నెక్స్ట్ స్టార్ట్ అయ్యే ఈ 45 days beginners course బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. అలానే మన ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తున్న వీడియోని లైక్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన Mudhra videos channel subscribe చేయండి.